హలో అండి, బాగున్నారా? ఈరోజు నేను jagannacolony galiveedu దగ్గర రామాపురం. ఇక్కడ నాకు కూడా ఇల్లు వచ్చిందండి. నా ఇల్లు పూర్తి అవ్వలేదు. పక్కన ఒక తమ్ముని ఇల్లు పూర్తి అయింది. మా ఇంటి పక్కనేనండి ఇల్లు. నీ ఇల్లు ఎక్కడున్నదంటావేమో, నా ఇల్లు కూడా చూపిస్తాను చూడండి. మళ్ళీ కట్ చేసి చూపిస్తున్నాను అంటారు చూడండి. ఈ నుండి తీసుకుంటే అదిగోండి అక్కడ ఉండేది నా ఇల్లు. ఇక్కడ నుండి ఇక్కడ ఉండేది తమ్ముడిల్లు. అంతేనండి. ఒక 10 బార్లు పొడుగు దూరం ఉంటుంది అంతేను. ఈ తమ్ముడు కష్టపడి ఎంతో కష్టపడేసి ఇల్లంతా రెడీ చేసుకునేసినాడు. రెయ్యం పగులు కష్టపడ్డాడు చూడండి. చెట్లు వేసినాడు, అన్నీ వేసినాడు. పగులంతా ఇక్కడ ఉంటారు, రాత్రి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారు చూడండి. వాళ్ళ నమ్మకాన్ని వాళ్ళ విశ్వాసాన్ని బట్టి వాళ్ళ దేవుణ్ణి పెట్టుకున్నారు. ఈరోజు హోమ్ టూర్ అండి, jagannacolony. ఎంత ఖర్చు అయింది ఇల్లు కట్టడానికి అన్నీ కూడా మీకు వివరంగా నేను చూపిస్తాను, చూస్తా ఉండండి ప్లీజ్. లాస్ట్ వరకు చూడండి, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు వీడియో. చాలా రోజుల నుండి వీడియో తీసి పెడదాం అనుకుంటున్నాను, ఇట్లే టైం అయిపోతుందండి. ఈరోజు ఇంకా టైం తీసుకుని వచ్చినాను. అంటే మా ఇల్లు చూసి కూడా చాలా రోజులు అయింది అందుకనేసి నేను మా ఇల్లు వీడియో కూడా పెడతాను. మా అక్కకు కూడా ఇక్కడే స్థలం వచ్చింది, నాకు ఇక్కడే వచ్చింది. ఇంక ఈ అబ్బాయి కూడా మా ఊర్లో మా ఇంటి పక్కన ముస్లిం అబ్బాయి అనమాట. చూడండి, దగ్గర దగ్గరగా 8 లక్షల దాకా ఖర్చు అయిందండి ఇల్లు రెడీ అయ్యేలోపు. అతనే పెయింట్ తెచ్చుకొని అన్నీ తెచ్చుకొని నీట్గా పెయింట్ వేసుకున్నాడు. నా తమ్ముడేనండి, ఇంటికల్ల తమ్ముడు. ఇది పక్కన బాత్రూమ్ చిన్న సపరేట్గా కట్టేసినావా?
బాత్రూమ్ అక్క అది. అక్క.
మంచి పని చేసినావు. మెటుకులు ఈ పక్క పెట్టేసినావా? ఇది రోలు కదా,
అది రోల్ అక్క, ఇది ఒక రోలు, అదే ఒక రోలు.
2 రోళ్ళు పెట్టేసినావా?
అవునక్క.
సూపర్ రోల్ అండి. ఎందుకంటే మాకు కడప సైడ్ చాలామంది రోట్లో నూరుకోవడమే అలవాటు. టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. రేణిగాయలు అంటారు కదా, రేణిగాయల చెట్టు తమ్ముడు పక్కనే ఇంటి పక్కనే పుడుచుకున్నాడు చూడండి. పరిందగాయ చెట్టు ఉంది. ఇక్కడ బాత్రూమ్ సపరేట్గా కట్టినాడు, ఇంట్లో లేకుండా సపరేట్గా ఇల్లు అంటే వంక పక్కన వచ్చింది కాబట్టి ఇంకా వంక కూడా సదరగట్టుకొని తమ్ముడు ఈ విధంగా చేసుకోవడం జరిగింది. ఇల్లు స్థలం మాత్రం మాకు ఇచ్చిండేది 1.5 సెంటేనండి. ఇదిగోండి ఇక్కడ కట్టెలన్నీ వేసుకున్నాడు చూడండి. ఇది నడవ. బాత్రూమ్ కూడా నీట్గా వేసినాడు చూడండి. దానిమ్మ చెట్టు.
ఇది మళ్ళీ అరుగు రెడీ చేయడానికి చూడండి రాళ్లతోని దిమ్మేసాడు, ఎంత బాగా అరుగు కట్టాడు. అంటే ఇక్కడ ఒక మనిషి హ్యాపీగా పడుకోవచ్చు నడవ కింద అనమాట. చూడండి పైన నడవ, దీని కింద కూర్చోవడానికి కానీ పడుకోవడానికి కానీ హ్యాపీగా ఉంటుంది. దీన్ని రాళ్లతోనే సెట్ చేసినాడు చూడండి. ఎందుకంటే తమ్ముడు బేల్దారి కాబట్టి అన్నీ కూడా సొంతంగా సొంత ఇంట్లో నీట్గా చేసుకున్నాడు. ఇది వచ్చేసి నిమ్మ చెట్టు, ఇది వచ్చేసి జామ చెట్టు, కరివేపాకు చెట్టు. కరివేపాకు చెట్టు అంటే మాకు కామన్గా అన్ని ఇండ్లల్లో ఉంటుందండి కరివేపాకు చెట్టు. చూడండి దీన్ని వచ్చేసి మేము కప్రేలాకు అంటాము, వాంబాకు అంటాము. దీనికి ఎన్నో పేర్లు ఉన్నాయి. ఇది చాలా వైద్యాలకు కూడా పనిచేస్తుంది. చెట్లు పాము పొర ఇడిచింది చూడండి, కనపడుతుందా చూడండి. పాము పొర ఇడిచింది అంటే, పొర ఇడిచిందంటే దాని చర్మం వదిలేసిపోయింది చూడండి. ఓకేనండి, గార్డెన్ చూసేసినారు కదా. అదే పెరట్లు అంటారు, గార్డెన్ అంటారు, ఎన్నో రకాలుగా నేను పేర్లు కలిగిన తోట అండి ఇది. మునగ చెట్టు, మునగ చెట్లు సుమారుగా తమ్ముడు ఈడ రెండు వేసినాడు, బయట ఒకటో రెండు వేసినాడు. మనకి మునగాకు ఆరోగ్యానికి మంచిది, కరివేపాకు ఇంకా మంచిది. జాతి చెట్టు కూడా వేసుకున్నాడు చక్కగా, సూపర్ మంచి ఐడియాతో వేసినారు. మాకు ఇంత స్థలం లేదండి, 1.5 సెంటు ఇచ్చినారు. పక్కన పక్కనే మాకు స్థలాలు ఉన్నాయి కాబట్టి ఇంత ఇదిగా చేసుకోవడానికి కుదరదు. తమ్ముడు ఏంటంటే ఇంకా సపరేట్గా వచ్చేసింది కాబట్టి తమ్ముడు నీట్గా రెడీ చేసుకున్నాడు. ఇంక ఇంట్లో లోపల చూద్దామండి.
నా ఇంట్లో పోసుకుంటాం.
ఇంట్లో డ్రమ్ పెట్టినావా? ఇంకా ఇప్పుడే బోర్ వేసినారండి, బోర్ కూడా పెరుక్కొని విన్నారు. ఇక్కడ జనాలు లేరు కాబట్టి
ఇది దిగదాల బోరు ఏదాల బోరు వేరే పల్లెలకు వేసుకున్నారు అవి.
పెరికేసి వేసేసుకున్నారు.
పల్లెలకు గవర్నమెంట్ బోర్లకు వేసుకున్నారు. ఇక్కడ ఎవరు మన జనాలు లేరు.
ఇప్పుడు తమ్ముడు పక్కన పొలాల్లో నుండి పైపు తీసుకుని ఆ నుండి నీళ్లు పట్టుకుంటారు. ఎందుకంటే ఫ్యామిలీ కూడా వచ్చి ఒక్కోసారి ఇన్నే ఉంటారు కాబట్టి. ఇది నల్ల రోలు చూడండి, అది తెల్లరాయితో కొట్టించుకున్నాడు ఆ రోలు, ఏదన్నా రుబ్బడానికి చేయడానికి సపరేట్గా. ఈ రోలు వచ్చేసి చట్నీ ఏదన్నా చేసుకోవడానికి. నాకు ఈ అరుగు మాత్రం బాగా నచ్చిందండి. అరుగు అంటారు, దిమ్మె అంటారు, ఇంకా ఏమంటారు చిన్న ఇది?
అంతే అరుగు అంటారు,
అరుగు అంటారు అంతే కదా. చూడండి తమ్ముడు పని మాత్రం చాలా నీట్గా చేసినాడు.
చూడండి. అదేవిధంగా డోర్ కూడా ఇనప డోర్ పెట్టినాడండి. చూపిస్తాను, ఇనప డోర్ చాలా స్ట్రాంగ్గా ఉందండి. దొంగలు సామాన్యంగా దీన్ని ఏం చేయలేరు, అంత స్ట్రాంగ్గా డోర్ కూడా వేసేసినాడు. అంతా డిజైన్ వేసేసినాడండి. ఓకేనండి, ఇది పెద్ద హాలు చూడండి, కలర్ వేసేసినాడు. ఈ పక్క బ్లూ వేసాడు చూడండి. ఇక్కడ చిన్నది పౌడర్ డబ్బీ అవి పెట్టుకోవడానికి. ఇంకా ఇది డోర్ అండి, నేను ఎంట్రీ లోపలికి వచ్చిండేది చూడండి. ఎందుకంటే ఇంకా ఫ్యామిలీ మొత్తం ఇక్కడికి రాలేదు కాబట్టి, ఎవరు రాలేదండి, అందరి ఇండ్లు పూర్తి అవ్వలేదు. jagannacolony మధ్యలో ఆగిపోయింది కాబట్టి. ఇంకా jagannacolony ఏమన్నా చంద్రబాబు ఏమన్నా మరి చర్య తీసుకొని ఆయన ఏమన్నా మళ్ళీ కట్టుకోమని చెప్తే అప్పుడు మేము పూర్తి చేసుకోగలుగుతాము, లేకుంటే అంతవరకు ఇంకా అట్లే ఉండాలండి. ఇది వచ్చేసి లోపల రూమ్ అండి. దీంట్లో ఇంకా బెడ్రూమ్ అవన్నీ తయారు చేయలేదు, 2 హాళ్ళు కింద ఉంచేసినాడు. ఇది ఇంకా బెడ్రూమ్ అవన్నీ కట్టేది ఉందంట, దీంట్లోనే 2 బెడ్రూములు కడతాడంట. ఇది వచ్చేసి ప్రస్తుతానికైతే సపరేట్ కట్టి పెట్టినాడు, బీరువా పెట్టుకోవడానికని డిజైన్ చేసి పెట్టేసినాడు. ఇక్కడ బీరువా కానీ కబోర్డు కానీ బిగించుకోవచ్చు అని చెప్పి. ఇప్పుడు ప్రస్తుతానికైతే కరెంట్ లేదు కదండి, కరెంట్ లేదు కాబట్టి మీకు అంత నీట్గా కూడా కనపడదు, ఏమనుకోవద్దండి. మీ సైడు ఎలా కట్టినారు jagannacolony, Jagananna ఇల్లు కామెంట్ చేయండి. చూడండి చాలా నీట్గా అన్ని నీళ్ళు కూడా దొరకవు కాబట్టి బోటలకు, బిందెలకు, డ్రమ్ములకు అంటే కూడా పక్కన పొలాల్లో అంటూ పట్టుకొని వచ్చి ఇట్లా చేర్చుకోవడం జరుగుతుందండి. చూడండి, ఇంకా మనం బయటికి వెళ్దాం. ఎందుకంటే కొత్త ఇల్లు కాబట్టి ఇంకా ఏమి అలమరలు అవన్నీ ఏం బిగించలేదండి. అన్ని బిగిస్తే కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇంకా పని చాలా ఉంది, ఇప్పటికే 7 లక్షల పైన అయిపోయిందంట. చూడండి, పూలు మాత్రం బాగా డిజైన్ వేసుకున్నాడు ఇల్లంతా. వాతావరణం మాత్రం చాలా బాగుంది చిన్న.
ఇక్కడ వెనకాల జెండా ఉంది కదక్క.
జెండా కూడా తీసిన.